అసత్యమైనటువంటి ఒక బాట వారు అన్నారు బిజెపి మాకు ఫ్రెండ్లీ పార్టీ అని ఇది ఖండిస్తున్నాను మాకు రెండు పార్టీలు ఎంఐఎం పార్టీ అన్న సంగతి తెలుసు కానీ మాకు బీజేపీ ఫ్రెండ్లీ పార్టీ అని తెలియదు దాన్ని ఖండిస్తున్నాం దయచేసి ఆ రికార్డును తొలగించండి రెండవది రెండవది వాళ్ళ ముఖ్యమంత్రి గారు కూడా హౌస్ లో ఉన్నారు సమాధానం కూడా వారు చెప్పబోతున్నారు ఈరోజు సమాధానం వారిదే ఉంది ఎప్పుడు కూడా పడతలేము అధికారం వస్తుంది పోతుంది తమ చిన్న వయసులోనే ముఖ్యమంత్రి అయ్యారు అభినందిస్తున్నాం మేము కూడా పూర్తిగా సహకరిస్తాం కూడా ఐదు సంవత్సరాలు నిండుగా మీరు పరిపాలించాలని భగవంతుడు వేడుకుంటాం దాని సరిపడి సహకారం చిల్లలమ్మల రాజకీయాలు చేయకుండా చిల్లరమల్ల రాజకీయాలతో కాకుండా సభ ఉందతనాన్ని దేశానికి ఆదర్శవంతం ఉండే విధంగా తమరు కూడా చర్యలు తీసుకోండి ఇక్కడ వారు మాట్లాడినా ఎవరు మాట్లాడినా కానీ ఇది చాలా విలువైన పవిత్రమైనటువంటి సభ ఇది ముఖ్యమంత్రి గారు వారు అయ్యారు మాకు ఈర్ష్య లేదు అవుతుంటాం పోతుంటాం ఏమైనా ఎవరికి అధికారం శాశ్వతం కాదు ఇక్కడ ప్రజలు ఇష్టం వాళ్ళు ఎక్కడ కూర్చోబెట్టారు మమ్మల్ని ఇక్కడ కూర్చోబెట్టారు మేము ఒకటే కోరుకుంటున్నాం ఏంటంటే ప్రతిపక్ష పార్టీగా తమరిచ్చినటువంటి హామీలను నెరవేరుస్తామని చెప్పారు జ్ఞాపకం చేస్తున్నాం వాటిని అది చేస్తే మీకే మంచి పేరు వస్తుంది అది అన్ని హామీలు ఫుల్ఫిల్ చేస్తే తప్పనిసరిగా హామీ నిలబెట్టుకున్నటువంటి ముఖ్యమంత్రిగా హామీ నిలబెట్టుకునే కాంగ్రెస్ పార్టీకి మీకు మంచి పేరు వస్తుంది జ్ఞాపకం చేస్తున్న తప్పితే దాని మీద ఏదో పగడ్బందీగా దాన్ని పట్టుకొని విమర్శించాలనేటువంటి ఆలోచన మాకు లేదు జస్ట్ మీకు జ్ఞాపకం చేయడానికి కోసం మాత్రమే ఆరు గ్యారంటీలు ఏది ఉన్నాయో అందులో పదమూడు గ్యారెంటీలు ఉన్నాయి వాటి దాన్ని మీరు జ్ఞాపకం చేసి అమలు చేస్తే మీకు మంచి పేరు చెప్పడానికి చేస్తున్నాం అధ్యక్ష అదేవిధంగా పొన్న ప్రభాకర్ గారు బస్సుల మీద చర్చ జరిగినప్పుడు వారు కనసిన మంత్రిగా మంత్రి కాబట్టి వారు అప్పుడు లేచి మాట్లాడవచ్చు కానీ ప్రతి ఒక్కరు లేచి మాట ఎట్లా అధ్యక్ష ప్రతి ఒక్కరు లేచి మాట్లాడుతున్నారు మీకు మీకు సమయం ఇస్తారు వారు ఇవి నాకు సమయం ఇచ్చారు లేచి మాట్లాడుతున్నా నేను గంట అరగంట నుంచి చేతి లేపుతున్నా నేను లేవలే మళ్ళీ మధ్యన వారు అనుమతిస్తేనే చేరు అనుమతిస్తే లేచి మాట్లాడుతున్నాను దయచేసి నేను చిన్న చాలా మంది కొత్త వారు ఉన్నారు తమ్ముళ్ళు మనం అందరం కలిసి పనిచేసుకుందాం ఐదేళ్ళు బ్రహ్మాండంగా రాష్ట్రాలు అభివృద్ధి చేస్తాం పేదల సంక్షేమం కోసం పని హండ్రెడ్ పర్సెంట్ మా సహకారం ఉంటుంది మాకు సంవత్సరం వస్తాం దోసాలకి వస్తాం తిరుసార్లు కష్టం మాకు అక్కడ ఆశల్యం లేవు ప్రజలు ఇష్టం మీరు అక్కడ మేము ఇక్కడ కాబట్టి అందరం కలిసి రాష్ట్రాన్ని కాపాడుకుందాం ప్రజలను కాపాడుకుందాం దయచేసి ఆ విధంగానే రూలింగ్ ఇవ్వవలసిందిగా దయచేసి విజ్ఞప్తి చేస్తాం ఇదే సభలో స్పీకర్ గా సుదీర్ఘమైన అనుభవం వారికి ఉన్నది మాజీ ముఖ్యమంత్రి చంద్రశేఖరరావు గారితో కలిసి పనిచేసిన సుదీర్ఘమైన అనుభవం కూడా వారు ఉన్నాయి అయితే ఇక్కడ వారు కొన్ని విషయాలు మరి సందర్భంగా గుర్తు లేదో రాలేదో నాకు తెలీదు వారికి మీ ద్వారా గుర్తు చేయదలుచుకుంది రెండు వేల పదకొండు సంవత్సరంలో శాసన మండలి ఎన్నికలలో భారతీయ జనతా పార్టీ టీఆర్ఎస్ పొత్తు పెట్టుకున్నారు ఆనాడు ఇదే సభలో ఉన్న ఈరోజు కేంద్ర మంత్రి బీజేపీ అధ్యక్షుడు కిషన్ రెడ్డి గారు ఎండెల లక్ష్మీనారాయణ గారు ఇద్దరు శాసనసభ్యులు బీజేపీ నుంచి టిఆర్ఎస్ అభ్యర్థికి అధికారికంగా ఓటేస్రు ఒకటి రెండవది ఆనాడు ముగ్గురు టీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కిరణ్ కుమార్ రెడ్డి గారికి ఓటేస్రు ఆ ముగ్గురు ఎవరై అంటే ఏనుగు రవీందర్ రెడ్డి గారు కావేటి సమ్మయ్య గారు కల్వకుంట్ల విద్యాసాగర్ రావు గారు ఆ ముగ్గురు టిఆర్ఎస్ అభ్యర్థికి ఓటేయకుండా కిరణ్ కుమార్ రెడ్డి గారికి మద్దతు ఇచ్చినందుకు చంద్రశేఖరరావు గారు వారిని పార్టీ నుంచి బహిష్కరించడం జరిగింది ఆ సందర్భంగా ఎమ్మెల్యేలు ఏం చెప్పిందంటే అయ్యా మీ అల్లుడు గారే మమ్మల్ని ఇక్కడ ఓటు వేయమని చెప్తే మేము పోయి అక్కడ ఓటు వేసినాము మీ అల్లుడేమో ఇంట్లో పెట్టుకున్నాము మమ్మల్ని పార్టీ నుంచి ఎట్లా బహిష్కరిస్తామని వాళ్ళు మాట్లాడటంతో తిరిగి రెండు వేల పద్నాలుగులో వారికి టికెట్లు ఇవ్వడం జరిగింది నెంబర్ వన్ నెంబర్ టూ రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు పార్లమెంటులో ఏ సందర్భం వచ్చినా అధికారికంగా అక్కడ రికార్డులు ఉన్నాయి కావాలంటే వారి పెద్దలు పోచారం శ్రీనివాసరెడ్డి గారు నామ నాగేశ్వరరావు గారికో లేకపోతే కేశవరావు గారికో వారు అడిగితే ఎన్ని బిల్లులు వచ్చినప్పుడు లోక్సభలో కానీ రాజ్యసభలో కానీ వారు ఎవరి పక్షాన నిలబడి ఎవరికి మద్దతు పలికినరో అక్కడ సజీవంగా సాక్ష్యాలు ఉంటాయి త్రిబుల్ తలాక్ కావచ్చు త్రీ సెవెంటీ ఆర్టికల్ కావచ్చు రైతు వ్యతిరేక నల్ల చట్టాలు కావచ్చు జీఎస్టీ కావచ్చు నోట్ల రద్దు కావచ్చు ఇట్లా చెప్పుకుంటూ పోయి వెళ్తే కొన్ని వందల బిల్లులు లోక్సభలో రాజ్యసభలో వచ్చినప్పుడు టిఆర్ఎస్ పార్టీ స్పష్టంగా ఒక సందర్భంలో రాజ్యసభ సభ్యుడు అక్కడ బిల్లు ఉన్నదంటే ప్రత్యేకమైన విమానం వేసుకొని పోయి మోడీ గారికి అనుకూలంగా ఓటు వేయడం జరిగింది భారతీయ జనతా పార్టీ బిఆర్ఎస్ బీజేపీ ఒకే రకమైన ఆలోచన విధానంతో గత పది సంవత్సరాలు ప్రభుత్వాలను కలిసి నడుపుకున్నారు వాళ్ళిద్దరు కలిసి చర్చించుకున్నారు ఇంతెందుకు వాళ్ళ పార్టీ అంతర్గత విషయం ముఖ్యమంత్రి గారిని మార్చాలని ఇక్కడ చాలా మంది మాజీ మంత్రులు చంద్రశేఖరరావు గారిని దించేసేయాలి తారక రామారావు గారిని ముఖ్యమంత్రిని చేయాలని చెప్పి ఆ మంత్రివర్గంలో ఉన్న వాళ్ళే చంద్రశేఖరరావు గారి మీద అవిశ్వాసం ప్రకటించి తారక రామారావు గారిని ముఖ్యమంత్రిని చేయండి అని వాళ్ళు మాట్లాడినరు వాళ్ళందరూ ఒత్తిడి తట్టుకోలేక చంద్రశేఖరరావు గారు వెళ్ళి నరేంద్ర మోడీ ప్రధానమంత్రిని కలిసి నేను అక్కడి నుంచి మా వాళ్ళు తప్పుకోమంటుండ్రు తప్పుకుంటా తారక రామారావు గారిని తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రిని చేస్తా మీరు నాకు అనుమతి ఇవ్వమని రాని నేను వారసత్వ రాజకీయాలు లేకపోతే రాచరికాలను నేను సమర్థించను నేను వ్యతిరేకిస్తున్నా అది ఎలా సాధ్యము అని నేను చంద్రశేఖరరావును నిలదీసినని భారత ప్రధాన మంత్రి తెలంగాణ రాష్ట్రానికి వచ్చినప్పుడు స్పష్టంగా ప్రకటన చేసిండు ఇప్పుడు పెద్దలు శ్రీనివాస్ రెడ్డి గారిని నేను అడుగుతున్నా మీకు ఎలాంటి సంబంధాలు లేకపోతే అనుబంధం లేకపోతే ఆయన అనుమతితోనే మీరు నిర్ణయాలు తీసుకోకపోతే మీ పార్టీ అంతర్గత వ్యవహార ముఖ్యమంత్రిని మార్చుకోవడం అనేది అట్లాంటి విషయం కూడా మోడీ గారి అనుమతిని అడిగిందంటే మీ బంధం ఫెవికల్ బంధం ఒకవేళ ఒకవేళ మీకు కేసీఆర్ గారు చెప్తుండ్రో లేదో వాస్తవాలు ఒక్కసారి ఇప్పుడు నేను చెప్పిన చరిత్రను మొత్తము వారు తెలుసుకోవాల్సిందిగా నేను కోరుతున్నా మీకు కొన్ని చెప్తాడు కొన్ని దాస్తాడు